ఎక్కడ రా, ఎలాగ ఏటి జరిగింది తెలియదు చూడు.
చూడు వెనక పక్క తగిలిందేట.
బుర్రగా తెలియదు.
లేదు బండి పడేసింది. నేనైతే పర్లేదు కానీ చిన్న గీరే కాలు వస్తుంది.
ఎంత ధైర్యం
చూడండి ఏట ఉంది ఇటు.
ఎటు
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా అత్తగారు ఊర్లో అయితే ఉన్నాం కదా, బడార్పేటలో. సో ఈరోజు అయితే నైట్ ఇంకా మేము అందరం కలిసి అలా వాకింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో మా బామ్మర్ది అయితే రేపు ఫంక్షన్ కోసం కొన్ని సామాన్లు అవి ఉన్నాయన్నమాట. సో విజయనగరం వెళ్ళాడు, విజయనగరం నుంచి వస్తున్నాడు. ఇప్పుడు ఇది రోడ్డు వచ్చేసరికి బడార్పేట రోడ్డు అనమాట. ఇంకా తోటలు అవి ఉంటాయి ఇటు సైడ్, కొద్దిగా చాలా భయంకరంగా ఉంటుంది. సో ఇప్పుడైతే మేము అలా వాకింగ్ చేసుకుని వస్తున్నాం. మా బావ అయితే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, బావా మరి ఆ తోట దగ్గర రోడ్డు ఉంది కదా, అక్కడ మీరు కొద్దిగా ఎదురుకు రండి, ఎందుకంటే ఎవరో రాత్రి 12 తర్వాత ఇలాగ ముసుగేసుకుని వచ్చి మీదకి వచ్చి బండి ఆపేసి డబ్బులు అడగడం, లేదంటే భయపెట్టేసి అదే చాలా మంది ఆ టైంలో 12 తర్వాత ఆ రెండు తోటలు, మామిడి తోటలు రెండు ఉంటాయి, ఆ రెండు తోటల మధ్య నుంచి ఎవరో వచ్చి కొద్దిగా డిస్టర్బెన్స్ అది క్రియేట్ చేస్తున్నారంట. సో అందుకని చెప్పి మా బావ అయితే ఈరోజు రమ్మన్నాడు అనమాట. అందుకని చెప్పి మేము వెళ్తున్నాము. ఏం జరుగుతుందో చూద్దాము యాక్చువల్గా. సరే అయితే పదండి, ఇంకా అలాగే వెళ్దాం నడుచుకొని. అదే అనమాట ఈరోజు vlog. ఇంకా ఏది షూట్ చేయలేదు, కొద్దిగా తెల్లవారి నుంచి బాగా టైర్డ్ అయిపోయాము, అందుకు అలాగా ఈరోజు అయితే మా బామ్మర్ది కోసం అలా తోడైతే వెళ్తున్నాము. అసలు ఏం జరుగుతుంది టైం అయితే ఇప్పుడు చూసారు కదా, 12:30 అయిందనమాట. సో ఈరోజు మిడ్ నైట్ vlog అనుకోండి, వెళ్దాము. మా వాడికి ఎదురుగా వెళ్తున్నాము అందరం. చూపించారా? సో అందరం వెళ్తున్నాం. ఈరోజు అసలు ఆ రోడ్డు మీద ఏటి జరుగుతుందో చూద్దాము. మా బామ్మర్ది అయితే ఇంకా బండి మీద అయితే వస్తున్నాడు సామాన్లు తీసుకొని. వెళ్దాం పదండి. ఈ టైంలో మరి వాకింగ్ చేస్తున్నాం కదా, అక్కడ ఏది కనబడద్దు అంటావా?
లేదు మరి తెలియదు, చాలా మంది అన్నారు ఒకరు ఇప్పుడు ఎందుకు వెళ్తాము
కానీ ఆడు ఎప్పుడు భయపడ్డా, కానీ ఇదే ఫస్ట్ టైం వాకింగ్ చేసుకొని రమ్మని.
భయపడ్డ కానీ మరి ఎవరో అంతకుముందు జరిగిందట ఎప్పుడు అనుకున్నట్టుగా అన్నారు అని మనం వెళ్తాం. ఒకసారి ఎదురుగా వెళ్తాం భయ ఏమేం జరిగింది ఏంటని చూడడానికి అలాగే వెళ్దాం.
ఈరోజు ఇదిగోండి ఒకళ్ళం కాదు, చాలా మంది వెళ్తున్నాము.
చాలా మంది వెళ్తాను మన కలిపి.
మాట్లాడితే చాలా మంది వెళ్తున్నాము. ఏటో వద్దో చూద్దాం. ఏట్రా బండి పడినట్టుంది,
బండి పడినట్టు ఉందా?
అమ్మాయి ఏంటి ఎవరు సౌండ్ వస్తుంది పరిగెడతాండి?
సౌండ్ వస్తుందా? ఏ సౌండ్ వస్తుంది? ఏదో ఏటైంది?
ఏటైందిరా?
ఎంతసేపు రాలేదు, అప్పటి నుంచి చెప్తాను. ఏదో వచ్చింది అడ్డుగా, బండితో పడిపోయి నాకు ఉండిపోయింది బండి.
ఎక్కడ
పడిపోవా?
ఎక్కడ
దెబ్బలు కట్టాలి ఏంటి?
డబుల్ తేలేట్రా?
డబ్బులు ఇప్పుడు చిన్న గీర అయిపోయింది.
మయ్య చూడు బండి నేడే వెళ్తా చూద్దాం.
ఓలి అమ్మ,
చూడండి
ఎక్కడ
కాదురా ఏటైంది?
ఏదో వచ్చింది, ఏదో అడ్డుగా వచ్చింది.
ఏంటి
టర్నింగ్లోనా?
టర్నింగ్ ఏదో అడ్డుగా వచ్చింది, బైక్.
బండి పడించాడు అమ్మాయి? ఫస్ట్ ఫస్ట్
పదరా పదరా.
అరే బండి పడిపోయిందిరా చూడు, బండికే టాల కదా. తీ తీ ఎత్తురా ఎత్తురా. ఎక్కడరా ఎలాగ ఏది జరిగింది?
ఇలా వస్తానా టర్నింగ్ నుంచి ఇలా ఏదో అడ్డుకొచ్చింది తోటలు వెళ్ళి. తోటలు వచ్చి నేను ఇలా చూస్తే ఒకసారి ఇలా బండి చూసేసరికి ఒకసారి ముసుగులో తీసినట్టుగా వచ్చింది. నాకు భయం వేసి బండి పడేసి వస్తాను.
పడిపోయినట్టు
తెలియదు చూడు, బుర్రగా తెలియదు.
చూడు వెనక పక్క తగిలిందేట.
లేదు బండి పడేసాను నేనైతే పర్లేదు కానీ చిన్న గీరు కాలుకి వస్తుంది.
ఎంత ధైర్యం గురించి
చూడండి ఏట ఉంది ఏట.
ఎటు ఎలాగెళ్ళి వచ్చింది?
ఫ్రెండ్స్ చెప్పాను కదా ఇదేనమాట కార్నర్, అటు తోట ఇటు తోట. సో ఈ కార్నర్లో అయితే ఇలా జరుగుతుంది. మరి ఏటో ఇగోండి మా బామ్మర్ది కూడా ఇలా జరగడం అసలు మేము కూడా అసలు నమ్మలేకపోతున్నాము.
సిగ్నల్ లైట్ గట్టి ఇరిగిపోయినాయి. ఇటువైపు ఇటువైపు ఇటువైపు.
ఇరిగిపోయింది రేటే, ఇది కూడా ఇరిగిపోయింది.
ఇదో మట్టి
కాదురా అసలు నీకు ఎలాగ అంటే ఇప్పుడు టర్నింగ్ తిరుగుతున్నప్పుడు అరుపులు ఏమైనా వినబడ్డాయి ఎవడైనా అరిసినట్టు?
నీకు ఫోన్ చేసి రాలా పావుగంట అరుపు లేట్ రాలేదు. అక్కడి నుంచి వస్తుండగా ఒక చెట్టు గాలి వచ్చినట్టుగా అయిపోయింది. వచ్చేసరికి ఏమో నేను ఎందుకులే ఈ రోడ్డు ఇలాగే భయంగా ఉంటుంది అనేసి వచ్చి టర్నింగ్లో సడన్గా ఏదో వచ్చింది అడ్డుగా.
అదే నువ్వు అన్నావు కదా బావా మీరు అలా ఎదురు నడుచుకొని రండి.
అక్కడ ఎవరో ఉన్నట్టుగా ఉంది, ఏదో చేసినట్టుగా ఉంది. నేనైతే బండి వచ్చి సడన్ నా మీదకి వచ్చేసరికి నేను బండి పడేసి వస్తాను పరిగెట్టి. బండి కూడా పక్కన అయిపోయింది. మళ్ళీ అలా స్టార్ట్ అయిపోయింది అలాగే ఉన్నా.
అది ఏంటి
నువ్వు ఇంతకు ముందు ఇద్దరు ముగ్గురు అలాగే చెప్పారట, ఏదో జరుగుతుంది
అన్నాడు కదరా ఎదురుగా రండి.
అందుకే వచ్చాం మనం. ఏదో మామూలు ఎదురుగా వద్దాం అనుకున్నాం.
టైం చూపించరా.
టైం 12:30 అంత అయిపోయింది
నాకు తెలిసి ఇదంతా ట్రాపే, ఎవరో చేస్తున్నారు కావాలని. ఏమన్యా
అంతే అంతే.
అంతే అంటావా?
ఎవరో కావాలని చేస్తుంది కదన్యా. ఈ రోజుల్లో దెయ్యాలేటే, దెయ్యాలు లేవు ఏట్లేవు, ఎవడో కావాలని చేసి ఉంటాడు రా.
ఏది
కాదు ముసుగులాగా వచ్చి
ఆ ముందుకి ఎవరో ఏదో చేసినట్టుగా ఉంది, అక్కడైతే ఊళ్ళు ఉన్నట్టుగా ఉంది. అక్కడికి వెళ్ళి చూద్దాం రండి.
వెళ్దామా? ఏంటి ఉందా?
అక్కడ కాదు నీకు కరెక్ట్గా వాళ్ళు ఎక్కడ ఇదయిందో చెప్పు, అప్పుడు మనం ఈ చుట్టుపక్కల
నాకైతే ముందు అక్కడ గాలిలోకి వచ్చింది చెట్టు దగ్గర. నేను వచ్చి భయపడకుండా మంటగా రేటు రాలేదు.
మంట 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 కానీ ఏదైనా కనబడిందా?
ఎవరో కూర్చొని ఏదో చేసినట్టు కనిపించింది. చూస్తే నేను సరి బండి లైట్లో సరిగ్గా కనబడలేదు, ఏదో అనుకుని నేను వచ్చాను.
కాదు తాగుతున్నారేమో సిట్టింగ్ కట్టేసారట.
ఏమని నాకు తెలియదు. అయితే ఇలా వచ్చేసరికి ఎవరో అనుకుని నేను వచ్చి తోటలో అడ్డుగా ఏదో వచ్చి నా బండి కట్ట నిలబడిపోయేసరికి నేను ఇలా చూసేసరికి
ఒరే అటు చూడరా పొగలాగా వస్తుంది గనా, పొగలాగా వస్తుంది చూడు. కర్ర ఇరుపు అమ్మ ఎవడో తేలిపోద్ది ఈరోజు, దొరికితే మాత్రం తేలిపోద్ది. దెయ్యాలు అయితే కాదు కానీ ఎవరో కావాలని ఏదో trap చేస్తున్నారు.
దా వెళ్దామా?
ఇలా ముందుకి
కాదులే కానీ ఈ ఊర్లో ఎంతమంది ఎప్పుడైనా దెయ్యాలు ఉన్నాయని అన్నారు ఏంటి?
చెప్పారు చాలా మంది చెప్పారు కానీ మనం నమ్మలేదు.
కాదు ఈ టర్నింగ్ దగ్గర అనేసి అన్నారు చాలా.
కానీ ఈ మాట మాత్రం నాకు చాలాసార్లు చెప్పారు.
చెప్పారా?
12 దాటినప్పుడు ఎప్పుడైనా సరే నువ్వు రావడం మాత్రం చేయకు, ఫస్ట్ గొర్రెలు గట్ట ఉండిపో అన్నారు చాలా కొద్ది భయంకరంగా ఉంటుంది అని అన్నారు.
ఈ టర్నింగ్ దగ్గర కదన్యా.
మరి నేను అందుకనే ఎప్పుడు కూడా 12 పెద్ద ఆడితే రాను ఇటు.
కానీ మనకి మనోడికి ఇలా జరిగింది కాబట్టి మనం వదలకూడదన్య, అది కనుక్కోవాలి మనం కరెక్ట్గా.
అదే ఏం చేశాడు ఇక్కడ?
చూద్దామా? ముందుకే
ముందుకెళ్ళి చూద్దాం ఏంట్రా రామరా.
ముందుకు వెళ్దాను.
కాదు నీకు కరెక్ట్గా ఎక్కడ అంటే ఎవరో కూర్చున్నట్టు అనిపించిందో చెప్పు.
అక్కడ కూర్చొని ఏదో చేసినట్టు కనిపించింది. ఇక్కడ రోడ్డు ఉంది, ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళి చూద్దాం దాన్ని.
సరే పదండి.
పక్కన
కాదురా చూడరా ఇటు సైడే కదా ఫ్రెండ్స్.
ఇటే
ఇప్పుడైతే మనం మనోడికి ఎక్కడైతే అనిపించిందో ఇటు సైడేనా సౌండ్ ఎటు వస్తుంది, ఎవరు నడిచినట్టుగానే.
ఎక్కడ రామారా?
ఒరే
ఎవడో పారిపోతాడు.
కాలువ దాటిపోతాను చూడనా.
అటు మరో అంత అడుగు అది మనల్ని ఏం చేతి బాధ. మళ్ళీ ఊర్లో జనాలందరూ తీసుకుని వచ్చి
కానీ సౌండ్ వచ్చింది కదా, ఎవడ పరిగెట్టినట్టు మాత్రం సౌండ్ వచ్చింది. ఒకడే ఇద్దరురా, ఇద్దరులాగా ఉన్నారు కదా.
ఇద్దరు ఊర్లో జనాలందరూ తీసుకుని వచ్చి
ఊర్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టుకుంటారు గట్టిగా. రే కర్రలు తెంపండి, సరైన కర్రలు. ఎటు ఎటు
ఇటు పారిపోయాడు.
అంతవరకు వెళ్ళాం కదా,
ఎటు రే వాళ్ళిద్దరిలాగా అనిపిస్తుందిరా,
వెళ్ళారు కానీ అందుబాటులో లేడు.
ఇద్దరే.
ఇద్దరు కదా.
ఇద్దరే కదా.
కనిపించదు. అంతవరకు వెళ్ళాం మేము, మీరు అటు వెళ్ళారు కదా, కనిపించలే.
ఒరే చూడరా ఇది.
అయితే చూడు, నేను చెప్తే నమ్మలేదా?
ఓయ్ చెప్పు. ఒరే వెళ్ళిపోయాడు.
పారిపోయాడు.
ఒరే
ఏదో పూజ చేశాడు.
ఒరే దూరంగా ఉండండి, దూరంగా ఉండండి
ఏమన్నా రేడంగా ఉన్నది
రామరా
మందు కూడా ఉందిరా.
ఆ సిక్కులు ఉన్న సిక్కులు
చెప్పులు కూడా వగ్గేశాడు.
చెప్పులు నిమ్మకాయ పెట్టాడు, నిమ్మకాయ పెట్టి ఏదో పూజ చేసాడు.
రామరా పారిపోయినకుండా తోటలకు.
అటు పారిపోతాడు
ఫ్రెండ్స్. చూసారా, చెప్పులు వదిలేసి పారిపోయాడు.
ఆడు తాగిన మందు అన్ని ఇక్కడ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్,
అమ్మో ఏదో జరిగింది.
ఈ రోజుల్లో కూడా మూఢనమ్మకాలు నమ్ముతున్నారు అనమాట. చూసారు కదా, పూజలు చేసుకొని ఏదో చేస్తున్నారు ఇక్కడ. కాదురా పండు, ఇది ఈ ఊరలో నువ్వు ఎక్కువ తిరుగుతావు కదా ఈ టైంలో, మరి ఇటు సైడ్ ఎవరైనా ఇలాగ ఎప్పుడైనా చేసారా
చేసి ఈ మధ్యన చేశారు కానీ ఎవరు రావడం మానేశారు బాబాయ్.
ఈ టైంలో.
ఈ టైం అప్పుడు?
ఇటు 10 దాటి ఇటు మరి ఏటు రావు బైక్లు గట్ట అన్ని ఆటోలు గట్ట ఏటు రావు మరి.
కానీ అది తప్పు చేశారా, ఎవరు రాపోవడం ఇలా ఆటలు చెల్లుతున్నారా ఏరా బావా?
ఈ రూట్ అంట డైలీ ఇలాగా చేస్తారు ఈ రూట్ అంట.
అంతే మరి. నేను అందుకే ముందు మీకు ఫోన్ చేయ, నాకు తెలుసు కాబట్టి నేను చెప్పిన అడవిలో ఏదో అవుతుందని తెలుసు, కానీ అడవి దాటి ఎంత దూరం వచ్చేస్తానో నాకు తెలియదు. దాటిపోయిన కానీ ధైర్యంగా వచ్చేస్తాను, వచ్చి లోపల అయింది. అందుకే మీకు ఫోన్ చేసాను అడవి దగ్గరికి వచ్చేసరికి.
కానీ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మాత్రం ఈ రోజుల్లో కూడా శుద్ర పూజలు ఇవన్నీ చేస్తున్నారు. తీసండి తీసండి అవతలకి.
మనం ముట్టకూడదు, ఆగు.
ముట్టుకోడు, వదిలేరు వదిలే, మనకెందుకు, జనాలకు మాత్రం చెప్పాలి ఊర్లో వాళ్ళకి.
మనం ముట్టుకోండి. ఊర్లో వస్తారా జనాలు వస్తారు చూపెడదాం.
సో చూసారు కదండి, ఇలా జరుగుతున్నాయి అన్నమాట ఈ ఊర్లోనే. ఘోరం నిజంగా. మా వాడు ఇప్పుడు బండి మీద నుంచి పడిపోయాడు. ఇన్ కేసు దేవుడి దేవుళ్ళు ఏం జరగలేదు, ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటి? అంటే వీళ్ళు ఇక్కడ ఏదో పూజలు చేస్తున్నప్పుడు ఎవరైనా వచ్చి ఆటంకం ఏదైనా చేస్తారని చెప్పి ఇలాగ బళ్ళు మీద వెళ్ళిన వాళ్ళని ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు అనమాట. సో ఇప్పుడైతే తప్పించుకున్నారు, రేపైతే మనం ఎలాగైనా పట్టుకుందాం. ఏం బావా, రేపు ఎలాగైనా మనం ఇదే టైంకి
ఇదే తోవలో మనము పట్టుకోవడం అని తెలగా ఇక్కడ మనము ఎవరు కనిపించకూడదు. సరే ఒక పక్క దాగులు పోవాలి.
అదే
ఎవడైతే వచ్చి ఇక్కడ కూర్చుని పట్టుకుని కొడియాలి శుభ్రంగా.
అది యాక్చువల్గా ఈరోజు ఏంటంటే మా బావ ఏంటంటే, బావ ఎందుకని మంచిది మీరు రండి, ఎదురుగా రండి, ఎందుకంటే అక్కడ వస్తే ఇలాగ జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నారని చెప్పి మేము మామూలుగా ఎదురుగా వస్తున్నాం.
లేదంటే ఈ ఊరిలో చాలా ఇబ్బంది పడిపోతారు. ఇలాగే మనం అయితే అయిపోయినాం.
ఎదురుగా వస్తుంటే సడన్గా మా బావ ఏమో పడిపోయి పరిగెట్టి పరిగెట్టి వచ్చి మీరేంటి బేగ రమ్మన్నాను కదా రాలేదు, ఇలాగ పడిపోయాను, ఎవడో ఇలాగ ముసుగేసుకుని వచ్చి ఇలాగ ఇలా కొట్టినట్టు చేశాడంట. మనోడు ఇంకేంటి ఏదో అనుకుని ఇంక పడిపోయి పరిగెట్టి పరిగెట్టి వచ్చేసాడు. తీరా చూస్తే అక్కడ బండి పడిపోయి ఉంది. ఇంకా అక్కడి నుంచి కొద్ది ముందుకు వచ్చి చూస్తే ఇగోండి ఇలాగా. కానీ ఇది ఇలాగే వదిలేస్తే మాత్రం రేపు ఉదయం ప్రతి ఒక్కడు వీళ్ళు ఏదోదో చేస్తున్నారు. ఈ రోజుల్లో మాత్రం ఇలాంటి మూఢనమ్మకాలు అస్సలు నమ్మకూడదు. రేపు ఇదే టైంకి వద్దాం. రేపు ఇదే టైంకి వచ్చి మనం వచ్చినట్టు కూడా వాళ్ళకి తెలియకుండా ఎలాగైనా పట్టుకోవడానికి ట్రై చేస్తాం. రేపు పార్ట్ 2 వీడియో ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు, సరేనా?
ఓకే
ఓకే
రేపు పక్కా మరి అది.
ఓకే.
రేపు అందరూ ఇంకో 10 మంది తీసుకుని వద్దు మా.
ఓకే.
ఊరి
రేపు
ఊరు జనాలు తీసుకుని వద్దాం.
జనాలందరినీ తీసుకోవాలి.
మిగతా వాళ్ళని కూడా తీసుకొచ్చి మేము చూపిస్తాము. ఆల్రెడీ ఇప్పుడు వీడియో తీసాం కాబట్టి ఈ వీడియో అయితే ఇక్కడ ఉన్న ఊరి జనాలకు కూడా చూపిస్తాం.
గ్రూపులుగా దాగుకొని పట్టుకుందాం వాళ్ళు ఎలాగో.
ఇది కావాలనే చేసినట్టుగా అంటే డబ్బులు తీసుకోవడానికి
ఏదో చేస్తున్నారు వీళ్ళు సంథింగ్. రేపు ఎలాగైనా పట్టుకోవాలి.
ఇలాగే పారిపోయింది ఇది.
ఇటు పారిపోయాడు, ఇటు మేము పరిగెట్టాంరా. పరిగెట్టినప్పుడు ఎవడో లేడు, దొరకలేదు.
ఇటు వెళ్ళిపోండి ఇటు.
కానీ ఇద్దరిలా కనిపిస్తుంది, ఎందుకంటే ఒకడు ఆ తుప్పల్లోకి పారిపోయాడు, ఒకడు ఈ తుప్పల్లోకి పారిపోయాడు.
ఒకటి ఇటు ఒకటి పారిపోయాడు.
అది ఫ్రెండ్స్, రేపైతే మరి రేపు వెయిట్ చేద్దాం రేపటి దాకా, ఎందుకంటే ఇప్పుడైతే తప్పించుకున్నారు. రేపు ఎలాగైనా పట్టుకొని తీరుతాము, ఇంకా మంచి ప్లాన్ వేసి వాళ్ళు పట్టుకొని తీరుతాము. అప్పుడు దాకా వెయిట్ చేయండి రేపు వీడియో కోసం. Okay, let's go.
తీసేవారు అవన్నీ తీసేయండి.